Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం రాజ్మా కర్రీని ఎంత టేస్టీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని వన్ కప్ రాజ్మా, కొంచెం వాటర్ని పోసి శుభ్రతగా కడిగి పెట్టుకొని మళ్ళీ వాటర్ని పోసుకోండి. ఓవర్ నైట్ అంతా సోక్ చేసి పెట్టుకోండి. నైట్ మొత్తం సోక్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని మనం సోక్ చేసి పెట్టుకున్న రాజ్మా మొత్తం పోసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టుకొని కుక్కర్ వేడయ్యే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక థర్టీ మినిట్స్ ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టీమ్ పోయాక చూద్దాం. ఇదిగోండి, స్టీమ్ పోయింది. ఓపెన్ చేసి చూద్దాం. ఇదిగోండి, రాజ్మా బాగా ఉడికిని. రాజ్మాని కొంచెం ఇలా పేస్ట్ చేయండి. ఈ రాజ్మా బాగా ఉడికితేనే కూరకు టేస్ట్ బాగుంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నూనె, నూనె వేడైంది కదా, వన్ స్పూన్ జీలకర్ర, పచ్చిమిరపకాయలు మూడు మధ్య కట్ చేసి వేసుకోవాలి. పసుపు కొంచెం, మీడియం సైజ్ ఆనియన్స్ రెండు సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఉప్పు మనం ఆల్రెడీ రాజ్మాలో వేసాము, చూసి వేసుకోండి. కారం వన్ టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి paste half spoon, garam masala half spoon. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత టమోటాలు మీడియం సైజ్ రెండు సన్న కట్ చేసి వేసుకోండి. టమోటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత రాజ్మాని మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఇంకా వాటర్ కావాలి అనుకుంటే ఇంకొంచెం మిక్స్ చేసుకోవచ్చు. మూత పెట్టి పది నిమిషాలు బాగా ఉడకాలి. ఇదిగోండి, బాగా ఉడికింది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఈ రాజ్మా కూరని చపాతీ, పూరి, పుల్కా వీటిలో నంచుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన రాజ్మా కూర రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.